సప్త సముద్రాలకు అధిపతి అయినటువంటి అల్లా పేరు మీద ప్రారంభిస్తున్నాము. పెద్దలారా, సోదరులారా, ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఒక గొప్ప మహోన్నతమైనటువంటి కార్యం కొరకు ఇక్కడ మనం సమావేశమైనాం. మొట్టమొదటిగా 2 నిమిషాలు నేను మన ఇస్లాం ధర్మపరంగా 2 మాటలు మాట్లాడతాను. దాని తర్వాత ఒక 2 నిమిషాలు మన సంఘం గురించి మాట్లాడతాను. అల్లాహుతాలా మనకు గొప్ప వరాలు ఇచ్చి భూమి మీదకి పంపించినాడు. ప్రతి ఒక్క మానవుడు ఇది గుర్తించవలసిన విషయం ఏమంటే, అల్లాహుతాలా 18,000 జీవరాశులను సృష్టించినాడు. ఆ 18,000 జీవరాశుల్లో మనకు మానవ జన్మ అనేది ఇచ్చినాడు.
कौम को खिदमत करे सवाल को जरा संताप सभा
సంతాపం.
वो संताप होता तो राजे मौनम।
తర్వాత మన సంఘం అనేటువంటిది చాలా పురాతనమైనటువంటిది. ఈరోజు ఆ రోజు నుండి కాదు, వందల సంవత్సరాల నుండి ఈ సంఘం అనేటువంటిది మన అభివృద్ధి కొరకు, మన ఔన్నత్యం కొరకు ఎంతోమంది ఈ సంఘం కోసం పాటుపడి ఈ సంఘంలో వాళ్ళ యొక్క ధనాన్ని, వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించి వారు మన అభ్యున్నతి కోసము చాలా చాలా త్యాగాలు చేసినారు. అటువంటి వారు ఈరోజు మన భౌతికంగా మన మధ్య లేరు. ఆ భౌతికంగా లేకపోయినా కూడా వాళ్ళు వాళ్ళ యొక్క సేవలు, వాళ్ళు సంఘం కోసం చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ సభ ప్రారంభానికి ముందే ఈ పని చేయవలసింది, కానీ కొన్ని తెలియనితనం వల్ల చేయలేకపోయినాము. కాబట్టి ఈ మనల్ని మానవ జన్మ అనేటువంటిది మనకి ఇచ్చినాడు. దీనికి అల్లాకు ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి మనం. మొట్టమొదటి బహుమానం అల్లాహుతాలా మనకు మానవ జన్మ ఇచ్చినాడు. రెండవ బహుమానం అల్లాహుతాలా మానవ జన్మలో తిరిగి చిట్ట చివరి ప్రవర్త అయినటువంటి మహమ్మద్ సల్లాహు సల్లం యొక్క సంతానంలో మనల్ని పుట్టించినాడు. కలిమా అనేటువంటిది ఇచ్చినాడు మనకు, లా ఇలాహ ఇల్లల్లా మహమ్మద్ రసూల్లా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనం కలిమా చదివినాము. కలిమా అనేటువంటిది మనం చదవకపోయినా కూడా మన పూర్వీకులు ఆ సంప్రదాయాన్ని, ఆచారాన్ని పాటిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మన అల్లా ఆజ్ఞ ప్రకారము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నడవడిక చూపినటువంటి మార్గంలో మన జీవితాన్ని గడిపితే ఇహలోకంలోనూ పరలోకంలోనూ మనకు సుఖము శాంతి అనేటువంటిది దక్కుతుంది. తర్వాత విషయానికి వస్తే మనము ముఖ్యంగా ఈ మనకు సంబంధించినటువంటి చేసే వృత్తిని బట్టి మనకు ఈ పేరు అనేటువంటిది ఆపాదించబడింది. దీన్ని మనము అధిగమించాలి అంటే మనలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు, పెద్దలు మనకు, మన యొక్క సంఘానికి, సమాజంలో మన యొక్క ముందడుగుకు, మనము ఈ సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందడానికి సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, ఇస్లాం ధర్మపరంగా కానీ అన్ని రకాలుగా మనము ఆలోచించి అన్ని రకాలుగా మనము ముందుంటే అల్లాహుతాలా మన వెంట ఎప్పుడు ఉంటాడు. పెద్దలందరూ కూడా ఉన్నారు. దాని గురించి పెద్దలు వివరంగా వివరిస్తారు. సంఘం యొక్క ఏవే విధమైనటువంటి పోరాటాలు, ఆశయాలు, ఏ విధమైనటువంటి మన సమస్యలు, దాన్ని సాధించడం ఎలా అని చెప్పేసి పెద్దల గౌరవనీయులు అందరూ వివరిస్తారు. నా చిన్న రెండు మాటలు ఏమంటే, మన సామాజిక వర్గంలో నేను చూసినటువంటి విషయాలు రెండు విషయాలు మీకు క్లుప్తంగా వివరిస్తాను. మనము మన ఇస్లాం ధర్మం ప్రకారం కూడా ముందంజలో ఉండాలి. ఇస్లాం ధర్మం ప్రకారం మనం ముందంజలో ఉంటే అల్లాహుతాలా మనకు అన్ని విధాలుగా అల్లా యొక్క ఆశీస్సులు, సహాయ సహకారాలు ఉంటాయి. చాలా చాలా మన యొక్క కమ్యూనిటీలో చాలా చాలా వెనుకబడితనం అనేటువంటిది ధర్మపరంగా ఉంది, ఇస్లాం పరంగా ఉంది. అల్లా ఆజ్ఞ, ప్రవక్త నడవడిక, సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నడవడిక అనేటువంటిది మనకు చాలా కొరవడింది. కాబట్టి దాని మీద కూడా మన సంఘ పెద్దలు ఆలోచించి దానికి కూడా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి మనలో చైతన్యం తెచ్చి మన ఎంతమంది ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ధార్మిక పరంగా కూడా వాళ్ళను ఉత్తేజపరిచి వాళ్ళను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను.
अंधेरे में, दीन के उजाले में जो भी गुनाह किए हैं, अल्लाह उस गुनाह को माफ़ फरमा। ऐ अल्लाह, हमारे सय्यिआत को हसनात से मुबद्दल फरमा। ऐ अल्लाह, हयातन तय्यिबा वाली ज़िंदगी। నాకు వచ్చిన దాంట్లో నేను ట్రాన్స్లేషన్ చేస్తున్నాను. ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి. అది వచ్చి అల్లా జల్లా షానుహునే మనకు వచ్చి హిక్మత్తో మనము జిందగీ చేయాల. మనము ఈ దునియాలో వచ్చినప్పుడు హిక్మత్ అంటే మనము సాటిగా సాటి మనిషికి హెల్ప్ చేయాల. ఆ మనిషికి ఏమి ఇది ఉంది అని దాని గురించి మనం అర్థం చేసుకోవాల. ఈ దునియాలో వచ్చినప్పుడు మనకి అల్లా జల్లా షానుహుని ఈ ఆయత్ వచ్చి నాజిల్ చేసినప్పుడు అల్లా మనకి వచ్చి మీరు దునియాలో ఎందుకు సృష్టిస్తున్నాము అంటే మీరు దునియాలో పోయి మన ఖురాన్, నమాజ్ దాని గురించి చదవాల.
మళ్ళీ దాని గురించి చదివినాను ఫస్ట్ నేను. వమా తద్రి నఫ్సున్ మాదా తక్సిబు గదా. ఈ ఆయతులో వచ్చి మనకు అల్లాహ్ జల్ల షానుహునే చెబుతున్నారు ఖురాన్లో హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి. హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లంను మీరు మీ ఉమ్మతీకి, ఉమ్మతి అంటే మన మనుషులం, హుజూర్ పేరు పేరున మనము ఇక్కడ వచ్చి మన ఇది నూర్ భాష అని ఇక్కడ మన సొసైటీ ఉంది. ఆ సొసైటీకి మనకు పేరు రావాలంటే ఫస్ట్ అల్లాహ్ గురించి మనం తెలుసుకోవాలి. అల్లాహ్ గురించి తెలుసుకొని అప్పుడు మనము ఇక్కడ ఈ సొసైటీ గురించి ఏదైనా సరే మనకి సూరాలు రాకుండా కానీ, మనకి ఖురాన్ చదివేది రాకుండా కానీ, ఏమి రాకుండా కానీ మనము నమాజ్ చదువుకుంటాము. ఎలా చదువుకుంటాము మనకు తెలుసు, ఆ నమాజ్ ఎలా చదువుకుంటాము అని. మళ్ళీ ఇది ఏము అల్లాహ్ జల్ల షానుహునే ఖురాన్లో చెబుతున్నారు. ఫస్ట్ వచ్చి మనం వచ్చి ఖురాన్ గురించి తెలుసుకోవాలి. ఖురాన్లో ఏముంది, మనం ఎట్లా దునియాలో ఉండాలా, మనం ఎట్లా, మన సాటి ఏంది, మన సృష్టి ఏంది, ఇది వచ్చి చాలా రోజులు ఉండదు. ఈ సృష్టి చాలా రోజులు ఉండదు. మనము ఎప్పుడైనా మన చావు వచ్చి మన చేతుల్లో లేదు.